ఫ్రెండ్స్, మిత్రులందరికీ శుభ సాయంత్రం అండి. లైవ్లో అందరికీ శుభ సాయంత్రము. మన లైవ్ వచ్చేసి కరీంనగర్ నుంచి అయితే చేస్తున్నాము. మన ఛానల్లో అన్నీ కూడా సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి. మీకు ఏదైనా కార్ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా కామెంట్ పెట్టండి. హైడ్లో ఉండద్దండి, హైడ్లో ఉండద్దు బ్రదర్స్ సిస్టర్స్. 2 నెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. హలో హలో తెలంగాణ అమ్మాయి గారు. ఇది వచ్చేసి మా హౌస్ కారు. ఇది వచ్చేసి గీతాభవన్ చౌరస్తా జెండా. గీతాభవన్ చౌరస్తాలో ఉన్న జెండా ఇది. ఓకేనా? 3 నెంబర్స్ అయితే ఉన్నారు. 3 నెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు, హైడ్లో ఉన్నారు. కమెంట్ చేయండి ఎక్కడి నుండి చూస్తున్నారండి. Prema sister hi, good evening. బాగున్నారా సిస్టర్? లైక్ అయితే ఫస్ట్ లైక్ అయితే ఇచ్చేసింది. 5 నెంబర్స్ అయితే ఉన్నారు. హైడ్లో ఉండద్దు, కమెంట్ చేయండి ఎక్కడి నుండి చూస్తున్నారు మన లైవ్ అనేది. నేను వచ్చేసి లైవ్ అయితే కరీంనగర్ నుంచి అయితే చేస్తున్నాను. మాలతి వ్లాగ్స్ హాయ్ అన్న అంటుంది. గుడ్ మార్నింగ్ మాలతి గారు sister. Like done, second like అయితే డన్. 5 నెంబర్స్, ఐదుగురు అయితే ఉన్నారు. ఛానల్ ఉన్నవారు చిన్న కమెంట్ పెట్టండి, మీకైతే ఫుల్ సపోర్ట్, 100 సపోర్ట్ అయితే ఇస్తాను. సాయంత్రం పూట మా దగ్గర అయితే లొకేషన్ అయితే చూడండి. మేమైతే ఇప్పుడు థర్డ్ ఫ్లోర్ అయితే ఎక్కాను. 7 నెంబర్స్ అయితే ఉన్నారు. హైదరాబాద్ నుండి బాగున్నారా ప్రేమ సిస్టర్? నాకు తెలుసు మీరు హైదరాబాద్ అని. వరలక్ష్మి నమస్తే అంటున్నారు. చూడండి మా సాయంత్రం పూట మా ఇంటిపై నుంచి అయితే ఎంత పచ్చగా అయితే ఉంది వాతావరణం చూడండి. టీ తాగారు అంటున్నారు. టీ తాగేసిన ఎక్కేసిన.
పైకి బంగ్లా పైకి ఎక్కేసిన. 10 నెంబర్స్ అయితే ఉన్నారు. నాగ శివ పార్వతి గింజి హాయ్ అండి అంటున్నారు. నమస్తే పార్వతి గారు, నమస్తే అండి. బిట్టు హాయ్ అంకుల్ అంటున్నాడు. వరలక్ష్మి హాయ్ అన్న అంటున్నది. 10 నెంబర్స్ అయితే ఉన్నారండి. 10 నెంబర్స్, 10 నెంబర్స్ అయితే ఉన్నారు. ఎక్కడి నుండి చూస్తున్నారు? కామెంట్ అయితే పెట్టండి, హైడ్లో ఉండద్దండి. మన ఛానల్లో సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి. చిన్న చిన్న షార్ట్స్ కూడా మంచివి అయితే షార్ట్స్ అయితే ఉంటాయి. షార్ట్స్ నచ్చితే మాత్రం చిన్న లైక్ అయితే చేసుకోండి, కామెంట్ కూడా రాయండి, ఓకేనా? మహా కుకింగ్ బ్లాగ్స్ హాయ్ అండి అంటున్నారు. గుంటూరు నుండి సార్ అంటున్నారు. ఓకే ఓకే, thank you అండి. చిన్న కామెంట్ పెట్టండి మీకు ఛానల్ ఉంటే, నేనైతే ఫుల్ సపోర్ట్ అయితే చేస్తాను. వరలక్ష్మి గారు, ప్రేమ సిస్టర్, మహా కుకింగ్స్ అండ్ నాగా శివపార్వతి గుంజి అందరికీ కూడా శుభ సాయంత్రం అండి. అందరికీ శుభ సాయంత్రం. అందరూ కూడా ఛానల్ ఉన్నవారే ఉన్నారు ఇందులో. అందరూ కూడా సపోర్ట్ అయితే నాకైతే చాలా బాగా చేస్తున్నారు. మీకు కూడా నేనైతే 100% సపోర్ట్ అయితే చేస్తాను, ఓకేనా? ఒకరికొకరు తప్పకుండా సపోర్ట్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలా చేసుకోవడం వల్లనే మన ఛానల్ అయితే ముందుకైతే వెళ్తుంది, ఓకేనా? హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. సిస్టర్ గారు అయితే హైడ్లో ఉండద్దని చెప్తుంది ప్రేమ సిస్టర్ హైదరాబాద్ నుంచి. ప్రేమ సిస్టర్కి కూడా ఛానల్ అయితే ఉంది. ఒకసారి అయితే ప్రేమ సిస్టర్ని కూడా ఛానల్ అయితే ఒకసారి అయితే విజిట్ అయితే చేయండి. వరలక్ష్మి గారికి కూడా చూడండి. ఇంకా దాదాపుగా ఇందులో అందరికీ కూడా ఛానల్స్ అయితే ఉన్నాయి. మహా కుకింగ్ కానివ్వండి, పార్వతి గారిది కూడా కానివ్వండి. పార్వతి గారు వచ్చేసి చూడండి, వాళ్ళ సమయాన్ని వెచ్చించుకొని మనకు గుంటూరు నుండి అయితే మన లైవ్ని అయితే చూస్తున్నారు. 13 నెంబర్స్ అయితే ఉన్నారండి. దోస్తులు మన లైవ్కి అయితే వచ్చి మనకు సపోర్ట్ చేస్తున్నందుకు అందరికీ సాయంత్రం పూట పేరు పేరున ధన్యవాదాలండి, ఓకేనా? మీరందరూ ఇలా సపోర్ట్ చేయడం వల్లనే మన ఛానల్ అయితే చాలా బాగా దూరం అయితే వెళ్ళింది. ఇలాంటి సపోర్టు నాకు ఇంకా కూడా ఉండాలని కోరుకుంటున్నాను. వరలక్ష్మి గాది మాది ఊరు అనకాపల్లి అండి, నర్సీపట్నం, మకరపాలెం మండలం అండి. ప్రేమ గారు, సరిసా శ్రీకాంత్ యాదవ్ హాయ్ అన్నగారు, సిస్టర్ చెల్లి బాగున్నారా? Prema sister thank you thank you అంటున్నది. అందరికి కూడా ఛానల్స్ అయితే ఉన్నాయి, ప్లీజ్ అందరు కూడా చూడండి. మీ ఛానల్ అయితే సపోర్ట్ అయితే తప్పకుండా చేయండి. మిమ్మలను కూడా నాతో పాటుగా చేతి పట్టుకొని అయితే అందరిని అయితే తీసుకొని అయితే వెళ్తాను, ఓకేనా?
నేనైతే ప్రతి ఛానల్కి మినిమం డైలీ దాదాపుగా మినిమం దగ్గర దగ్గరలో ఒక 100 ఛానల్స్ అయితే సపోర్ట్ అయితే చేస్తాను. ఖాళీగా ఉన్న సమయంలో మొత్తం సపోర్ట్ చేయడానికే పోతాను. మిగతా అంతా నేను దాదాపుగా లైవ్ అయితే ఎక్కువగా పెట్టను. దాదాపు నా కారు వీడియో పెట్టడానికే సరిపోతుంది. సత్యమన్న వచ్చిండు. సత్యమన్న, సత్యమన్న నమస్తే అన్న. ఓకే, బాధ ఏం లేదన్న. నేను నువ్వు నాకు శత్రు ఏమీ కాదు, కానీ చాలామందికి సపోర్ట్ చేస్తుంటా కదా, నాకు అప్పుడప్పుడు మన దగ్గరికి రారు అని అంతే తప్ప కానీ మనకు ఎవరికి ఎవరు శత్రువులు అయితే ఏం కాదు. ఓకేనా? సరిత శ్రీకాంత్ సత్యమన్న హాయ్ అని చెప్తున్నది. సత్యమన్న గారు సపోర్ట్ సపోర్ట్ అంటున్నారు మన ప్రేమ సిస్టర్ హైదరాబాద్ నుండి. ప్రేమ సిస్టర్కి వచ్చేసి ఛానల్ అయితే ఉందండి, వారికి కూడా సపోర్ట్ చేయండి. మన సరిత గారికి కూడా, యాదవ్ గారికి కూడా సపోర్ట్ చేయండి. బిట్టు గారికి కూడా. ఇంకా సత్యమన్న దండ, సత్యమన్న దండ అని కొడితే అన్న ఛానల్ కూడా వస్తుంది. అన్న ఛానల్ కూడా సపోర్ట్ అయితే చేయండి. మా పిల్లలు అయితే బయటికి పైకి ఎక్కుతున్నారు చూడండి. మా బచ్చగాళ్ళు అయితే మీదికి అయితే ఎక్కుతున్నారు, ఇంకా మీదికి వెళ్తున్నారు. 14 నెంబర్స్ అయితే ఉన్నారు. సూపర్ సూపర్ లైవ్ అంటున్నారు ప్రేమ సిస్టర్. ఓకేనా? సరితా సిస్టర్ గారు హాయ్ రా, బాగున్నారా అని చెప్పి మన సత్యమన్న దండ అంటున్నాడు. ఒక్కసారి అయితే ఒకరినొకరైతే పలకరించుకోండి. ఒకరి ఛానల్కి ఒకరైతే తప్పకుండా సపోర్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒకరి ఛానల్కి ఒకరు సపోర్ట్ చేసుకుంటేనే మన ఛానల్ అయితే ముందుకు పోతుంది. ఓకేనా? మీరు సపోర్ట్ చేయడం వల్లనే నేనైతే ఈరోజు ఇంత దూరంలో ఉన్నానండి. ఛానల్ ఉన్నవారు ఎంత చిన్న ఛానల్ అయినా పర్వాలేదండి, నాకు చిన్న కామెంట్ పెట్టండి, మీకైతే లైక్ ఇచ్చి కామెంట్ పెట్టి సపోర్ట్ అయితే చేసి వస్తాను నేను. ఓకేనా? చిన్న ఛానల్ పెద్ద ఛానల్ అని కాకుండా పెద్ద పెద్ద ఛానల్స్ వారు మనల్ని అయితే పట్టించుకోరండి. నేనైతే మీకైతే ఫుల్ 100% సపోర్ట్ చేస్తాను. లైవ్లో ఉన్న వారందరికీ ఎవరైనా కానివ్వండి, ఛానల్ ఉన్నవారు నా చిన్న షార్ట్ వీడియోకి కామెంట్ పెట్టండి. ఓకేనా? బిట్టు గారు హాయ్ అంటున్నారు Prema sister. Okay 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 nice అంటున్నది సిస్టర్. ఓకేనా? సత్యమన్న గారు ఉన్నారా? 8 నెంబర్స్ అయితే ఉన్నారు. నాకైతే 5 లైకులు అయితే వచ్చాయి మన ఛానల్లో. బ్రదర్ టీ తాగారు అంటున్నారు. అన్న టీ తాగాను, రోజు కూడా వాకింగ్ చేస్తే కదా, వాకింగ్ కొని పైకి వచ్చాను. 16 నెంబర్స్ అయితే ఉన్నారండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఎక్కడికైనా టూర్ వెళ్ళాలంటే కూడా కదా మన దగ్గర కార్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. తెలంగాణ కరీంనగర్ నుంచి అయితే నేనైతే లైవ్ అయితే చేస్తున్నాను. కరీంనగర్ చుట్టుపక్కల వాళ్ళు నియర్లీ 10 నుంచి 15-20 కిలోమీటర్ల దూరంలో ఉన్నవారు ఎవరికైనా నా నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు.
మీకు ఎలాంటి కారు కావాలన్నా, బస్సెస్ కావాలన్నా, ఏదైనా కానీ నేనైతే సప్లై అయితే చేస్తాను. ఏ టైంలో కూడా ఫోన్ కొట్టినా పర్వాలేదు. నా షార్ట్ వీడియోలో నెంబర్ అయితే ఉంటుంది. మళ్ళీ కూడా ఒకసారి చెప్పమంటే చెప్తాను. నా షార్ట్ వీడియోలో ప్రతి షార్ట్ వీడియో కారు వీడియో పెడుతుంటా కదా, అందులో నా నెంబర్ అయితే ఉంటుంది. నెంబర్ వచ్చేసి 9848533710, 9848533710. మీకు ఎలాంటి కారు కావాలన్నా కూడా అందులో ఉన్నాయండి సెకండ్ హ్యాండ్ వెహికల్స్. అవి కాకుండా ఇంకా వేరే ఏమైనా కావాలంటే కూడా మీరు మెసేజ్ కానీ కాల్ కానీ చేయొచ్చు. నేను మీకు రిప్లై అయితే ఇస్తాను. 18 నెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారండి. ఫ్రెండ్స్, మనకు సపోర్ట్ చేస్తున్న వారందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. నేను వచ్చేసి లైవ్ అయితే కరీంనగర్ నుంచేనండి. ఓకేనా? మన ఛానల్లో షార్ట్ వీడియోస్ అయితే ఉంటాయండి. మంచి మంచి షార్ట్ వీడియోస్ నేను డైలీ రోడ్డుపై తిరుగుతున్నప్పుడు కనిపించినవన్నీ నేనైతే వీడియో అయితే తీస్తాను. వీడియో తీసి మన షార్ట్లో అప్లోడ్ అయితే చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి కార్లు అయితే అప్లోడ్ చేస్తుంటాను, పెద్ద వీడియోలు వచ్చేసి. ఓకేనా? మీకు ఏదైనా కారు కావాలన్నా కూడా నచ్చితే కూడా కామెంట్ చేయండి. అలా కానీ కొనలేమనుకుంటా నేను, డబ్బు కానీ దేన్ని కానీ ఆశించను. నాకు మనుషులు ప్రేమ కావాలన్నా ఒకలా అభిమానిస్తే చాలు. Okay, thank you sister Varalakshmi గారు. ఓకేనా? డబ్బుది ఏముందిరా, డబ్బు ఈరోజు పోతుంది రేపు వస్తుంది. మంచి మాట, మంచి మర్యాద, మంచిగా పలకరిస్తే చాలు, అన్నం పెట్టినట్టే మనకు. ఓకేనా? డబ్బు ఏం లేదు, పోతూ పోతుండగా లక్షలు దొరకవచ్చు, లక్షలు పోగొట్టుకోవచ్చు, మళ్ళీ ఒక్కసారి కలిసి కూడా రావచ్చు. అందుకోసమని డబ్బును ఒక మనిషికి మనిషి సాటి ఉండాలి, రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి, మర్యాద. ఓకేనా? అన్న మా ఆయన చనిపోయి 28 రోజులు అయింది, కంటూ ఎవరు లేరన్న. అరే అరే సారీ. ఓకే వరలక్ష్మి, మీరు ఎక్కడి నుంచి? అనకాపల్లి నుంచి అంటున్నారు కదా. ఓకే ఓకే, చిన్న కామెంట్ పెట్టండి, కామెంట్ పెట్టండి. మీకు యూట్యూబ్లో ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కాల్ అయితే చేయొచ్చు. ఓకేనా వరలక్ష్మి గారు, మీరు కూడా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మనకు ఛానల్లో నెంబర్ అయితే ఉంటుంది, షార్ట్ వీడియోలో కామెంట్ అయితే చేయొచ్చు. కామెంట్ చేయండి, నేనైతే మీకైతే నాకు తెలిసింది మీకైతే చెప్తాను. ఓకేనా? అందరూ హైడ్లో ఉండి చూస్తున్నారండి, తప్పకుండా హైడ్లో ఉండి చూస్తున్నారు, హైడ్లో ఉండి చూడొద్దండి, తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి. మొన్న లైవ్ వచ్చేసి కరీంనగర్ తెలంగాణ హెడ్ క్వార్టర్ అండి. అందరు కూడా హైడ్లోనే ఉన్నాడు. 10 నెంబర్స్ అయితే ఉన్నారు, 5 లైకులు అయితే వచ్చాయి.
ఫ్రెండ్స్ అందరూ కూడా చూస్తున్నారు కానీ 12 మెంబర్స్ అయితే ఉన్నారు, అందరూ కూడా చూస్తున్నారు కానీ. మహాన్ మహాన్ నమస్తే అన్న. నమస్తే సిస్టర్, బాగున్నావా? శుభ సాయంత్రం సిస్టర్. టీ కాఫీలు ఏమైనా తాగేశారా? ఈరోజు నాకైతే దాదాపుగా మా సబ్స్క్రైబర్స్లో అందరూ కూడా నాకు వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఓకేనా? వరలక్ష్మి కామెంట్ కామెంట్ అంటున్నది. వరలక్ష్మి గారు మీకు ఛానల్ ఉంటే నాకు కామెంట్ పెట్టండి. ఛానల్ ఎవరికైనా ఉన్న వాళ్ళు చిన్న కామెంట్ పెట్టండి, ఓకేనా? సపోర్ట్ అయితే చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నేనైతే క్లారిఫై చేస్తాను, ఓకేనా? మీరు మాకు సపోర్ట్ చేయడం వల్లనే ఈరోజు వచ్చేసి నేను 58,000 పైన సబ్స్క్రైబర్లు అయితే సంపాదించుకున్నాను. అంతా మీ చలవ వల్లనే. ఎటు పోతున్నావన్నా? ఎటు లేదు సిస్టర్, పైన బిల్డింగ్ పైన వాకింగ్ చేస్తున్నా. గ్రౌండ్కి పోతుంటే కానీ గ్రౌండ్కి ఏం పోవాలా, మళ్ళీ వర్షం ఎక్కడ పడుతుందో పడదో అని వాకింగ్ చేస్తున్నా. 6 నెంబర్స్ అయితే ఉన్నారు, 6 లైక్స్ అయితే వచ్చాయి. నేను వచ్చేసి వాకింగ్ అయితే చేస్తున్నానండి, ఓకేనా? ఛానల్లో కూడా మన ఛానల్లో అన్నీ కూడా ప్రతిరోజు నేనైతే కార్లు అయితే పెడుతుంటాను. కార్లు కావాల్సిన వారు, నేను పెట్టిన కార్లు కాకుండా మీకు ఏదైనా కొనుక్కోవాలని ఈ కారు కావాలన్నట్టయితే దాని గురించి అయితే నాకు కామెంట్ పెట్టండి. నేను వాటి కార్లు అయితే ఏమైనా వస్తే మాత్రం మీకైతే వాట్సాప్ నెంబర్కి అయితే పంపిస్తా. తిన్నావా అన్న అంటుంది మహా సిస్టర్. నేనైతే టీ తాగి పైకైతే వచ్చాను. 12 నెంబర్స్ అయితే ఉన్నారు. సిస్టర్స్ అందరికైతే శుభ సాయంత్రం అండి. నాకు సపోర్ట్ చేస్తున్న నా సిస్టర్స్ అందరికీ కూడా శుభ సాయంత్రం. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఛానల్ ఉన్న వారు తప్పకుండా కామెంట్ పెట్టండి. Brothers and sisters, I am full support any time. Okay. జర తక్కువ ధరలో కారు ఉందని ఉన్నాయి అక్క చెల్లి, కార్స్ ఉన్నాయి మన ఛానల్లో. షార్ట్ కానీ పెద్ద వీడియో కానీ చూడు. ఎంత ప్రైజ్లో అంటే 2 lakhs కానీ 2.5 lakhs కానీ ఉన్నాయి. మన కార్లు అయితే దాదాపుగా తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తాయి ఎక్కువగా. 2013 నుంచి అయితే 2013 నుంచి అయితే 13 వరకు అయితే ఏపీకి కూడా పనిచేస్తాయి. 14 నుంచి అయితే ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తాయి. ఓకేనా? జర ఉంటే చూడరాదే అన్న అంటుంది. సూతా చెల్లెలు నేను. కడప గులాబీ స్వీట్స్ గారికి హాయ్ అని. వీరేష్ సునీత వ్లాగ్స్ హాయ్ అన్న, హాయ్ అన్న, హాయ్ అన్న, హాయ్ నమస్తే సిస్టర్, బాగున్నావా? టీ తాగారు అన్నాను. టీ తాగి నేనైతే పైకి అయితే వచ్చిన సిస్టర్, వాకింగ్ అయితే చేస్తున్నాను.
ప్రతిరోజు వాకింగ్ అయితే గ్రౌండ్కి అయితే పోవాలనుకుంటే వర్షం అయితే వస్తుందని నేనైతే పైన చేస్తున్నాను. టీ తాగారన్నారు, టీ తాగానండి. గులాబీ స్వీట్స్ గారు ఉన్నారా? ఇంకా సిస్టర్ సునీత సిస్టర్ టీ తాగారా? ఇప్పటిదాకా మీ వీడియోలు కూడా చూసినాను. ఏదో ఎందుకండి బెంగ పెట్టుకున్నారనే వీడియో ఒకటి చూసుకుంటున్నా. అదొకటి, ఇంకొకటి ఏదో లైక్ దాన్ని అంటున్నారు సిస్టర్. ఓకే. అబ్బో గంత పెట్టి కొనలేమన్నా 70,000లోనా ఉన్నావా? 70,000లో ఉంటాయి సిస్టర్, 20-30 కూడా ఉంటాయి. కానీ దాన్ని పట్టుకొని మరి మళ్ళీ గ్యారేజ్ల వెంబటైతే తిరగడం అయితే చాలా కష్టమైతే అవుతుంది. ఓకేనా? గ్యారేజ్ల వెంబటి మనం తిరగద్దు. బండి తీసుకున్నామంటే మనం బండి పైన కారు పైన వెళ్తున్నామంటే ఎక్కడ ఆగకుండా వెళ్ళిపోవాలి. టీ ఇప్పుడే తాగుతున్నాను అంటున్నారు. ఓకే ఓకే. మన దగ్గర వచ్చేసి 3 కార్లు అయితే ఉన్నాయి. ఒకటైతే మారుతి సుజుకి బెలెనో 2016 టాప్ ఆల్ఫా మోడల్ వచ్చేసి దానికి వచ్చేసి 5,50,000. ఇంకొక కార్ వచ్చేసి i20 Asta, i20 Asta వచ్చేసి 16 మోడల్, అది కూడా 5,50,000. ఇంకొకటి వచ్చేసి Maruti S Cross, Maruti S Cross Zeta, అది వచ్చేసి 17 ఎండింగ్ అండి, అది వచ్చేసి 7,50,000. మూడు కార్లు అయితే మనమైతే ఉన్నాయి. మీకు ఎవరికన్నా కావాలంటే మాత్రం దానిలో వీడియోలు అయితే అప్లోడ్ అయితే చేశాను, అన్నీ కూడా లైవ్ వీడియోలు అయితే పెట్టాను. మీకు నచ్చితే చూడండి వీడియో, నాకైతే కామెంట్ చేయండి. మీ కారు నచ్చినట్టయితే దాని గురించి రేట్స్ కానీ దాని వివరాలు కానీ అందులో ఉన్నాయి. మళ్ళీ కూడా తెలుసుకోవాలంటే ఫోన్ అయితే చేయొచ్చు, నేనైతే లిఫ్ట్ అయితే చేసి మాట్లాడతాను. వరలక్ష్మి గారు సూపర్ సూపర్ అంటున్నారు. బాయ్ అన్న వాకింగ్కి వెళ్తున్నావు, మా రాజుగాడు ఉన్నాడు కదా, తీసుకు. ఓకే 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 తీసుకెళ్ళి. పైన ఫుల్ గాలి అయితే వస్తుంది. 7 నెంబర్స్ అయితే ఉన్నారు. నాకైతే అడగకుండానే లైక్లు అయితే ఇస్తున్నారు చాలా మా బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ఓకేనా? అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఓకేనా? మీ ఛానల్ కూడా ఇలాగే స్పీడ్గా వెళ్ళాలని నేనైతే కోరుకుంటూ మీ యొక్క గోవర్ధన్ AG CARS KARIMNAGAR. మీ ఛానల్ కూడా ఇలాగే ఫాస్ట్గా వెళ్ళాలి. అందరూ లైవ్ చేసేటప్పుడు కూడా దాదాపుగా ఫేస్ లైవ్ చేయడానికే ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా? చేసిన 10 నిమిషాలు కానివ్వండి, 20 నిమిషాలు కానివ్వండి. అరవింద్ ఫ్యామిలీస్ ఓకే హాయ్ అండి. జీడీ ఈవినింగ్ అది 8th like done అంటుండే. పల్లెటూరు శాంతి హాయ్ అంటున్నారు. అందరికీ కూడా పేరు పేరున శుభ సాయంత్రం అండి. పల్లెటూరు శాంతి గారు లైక్ డన్ 9 అంటున్నారు. ఓకే, అరవింద్ ఫ్యామిలీ గారు లైక్ డన్ అంటున్నారు. 8th like, 9th like. అందరికీ కూడా పేరు పేరున శుభ సాయంత్రం అండి. మన ఛానల్కి ఇలాగ సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ ఛానళ్ళకు కూడా నేనైతే ఫుల్ సపోర్ట్ అయితే ఇస్తాను. చిన్న కామెంట్ పెట్టండి చాలు, నేనైతే తక్కువ మరి మీ ఛానల్కి వచ్చేసి నేను సపోర్ట్ చేస్తుంటాను. ఓకేనా? ఇప్పుడు మన లైవ్లో ఉన్న వాళ్ళందరికీ, ఇప్పటిదాకా వచ్చిన వారందరికీ కూడా నేను దాదాపుగా ప్రతిరోజు ఒక రోజు కాకుండా ఒక రోజు అయితే తప్పకుండా నేను సపోర్ట్ చేస్తూనే ఉంటున్నాను. బాగున్నారా అండి అంటున్నారు. I'm fine, నేనైతే బాగున్నాను. పైన ఇంకా గ్రౌండ్కి వెళ్తే వర్షం ఏమన్నా వస్తుందేమో అని కిందికి బిల్డింగ్ పైకి వచ్చేసి నేనైతే వాకింగ్ అయితే చేస్తున్నా. ఇది వచ్చేసి మన ఇంటి ముందు అయితే ఉన్న వాతావరణం. మా పిల్లలు ఇంకా పైకి అయితే ఎక్కిండ్రు. లక్ష్మీ యూట్యూబ్ ఛానల్ వచ్చేసి లక్ష్మీ యూట్యూబ్ ఛానల్ హాయ్ అండి, నమస్తే అండి. లక్ష్మీ యూట్యూబ్ ఛానల్ గారు, మీరు ఎక్కడి నుండి మన లైవ్ని అయితే చూస్తున్నారు? చిన్న కామెంట్ కూడా రాయండి. మీకు ఛానల్ ఉన్నట్టయితే కూడా ఎస్ are no అని చెప్పండి. మీకు నేను కూడా నేనైతే సపోర్ట్ అయితే చేస్తాను. ఓకేనా? తప్పకుండా ఒకరి ఛానల్కి ఒకరైతే సపోర్ట్ చేసుకోండి. చేసుకుంటేనే మన ఛానల్లో సబ్స్క్రైబ్స్ కానీ, కామెంట్స్ కానీ, లైక్లు కానీ, షేర్ కానీ పెరుగుతాయండి. లేదు ఒకరి మన లైవ్ మనమే చూసుకోవాలంటే ఛానల్ అయితే ముందుకు పోదు. అందరు కూడా అలానే చేస్తున్నారు. వాళ్ళంతా చేసే తప్పు కూడా ఇదే చేస్తున్నారు. మనకు వచ్చేసి నోటిఫికేషన్ రావట్లేదు అని, నేను లైక్ ఇచ్చినా అన్న చూడు అని చెప్పని, లైక్ ఇస్తే ఏర్పడుతుందా బ్రదర్స్ సిస్టర్స్? ఓకే అండి. నేను హైడ్లో ఉండి చూశానని చాలామంది చెప్తున్నారు. అదంతా రాంగ్ ముచ్చట. ఓకేనా? అలాంటివి కొత్త కొత్త ఛానల్ వాళ్ళకు 200 300 సబ్స్క్రైబర్లు ఉన్న వాళ్ళకు కూడా తెలిసిపోతుంది. ఓకేనా? గాయత్రి గారు వచ్చేసి 11th like అయితే ఇచ్చారు. ఓకేనా? మీరు నేను చెప్పేటివి మీరు కూడా వింటుండే ఉంటారు. అందరు కూడా ఏమంటున్నారంటే ఇది యూట్యూబ్ అంటే పెద్ద సంస్థ అండి. నీకు తెలంగాణకు, ఏపీకి, కర్ణాటక, మహారాష్ట్ర కాదు, నువ్వు అమెరికాలో ఉన్నా కూడా యూట్యూబ్ కూడా ఇదే ఉంటుంది. నోటిఫికేషన్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొడితే ఆటోమేటిక్గా నువ్వు ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ అదే వస్తుంది. అందరు కూడా అనేది ఏంది, నాకు నోటిఫికేషన్ రావట్లేదు, నేను హైడ్లో ఉండి మిమ్మల్ని చూశాను, అరే లైక్ కూడా చేశాను, ఇవన్నీ చెప్తున్నారు. అదంతా వేస్ట్ ముచ్చట. చిన్నగా ఏమైనా కామెంట్ పెడితేనే ఆహా పలానా ఛానల్ వాళ్ళు మనకు కామెంట్ పెట్టారు, వారికి మనం ఫుల్ సపోర్ట్ అయితే చేయాలన్నట్టుగా ఉంటుంది.
గాయత్రి గారు ఎక్కడి నుండి చూస్తున్నారు మన లైవ్ను ఒకసారి అయితే చెప్పండి. టీ తాగారా అండి అంటున్నారు. టీ తాగానండి, ఓకేనా? టీ తాగాను. టీ తాగి పైకైతే వచ్చేసి నేనైతే వాకింగ్ అయితే చేస్తున్నాను. పైన గాడుపు అయితే బాగా వస్తుంది. అరవింద్ ఫ్యామిలీ గారు లైక్ లైక్ అంటున్నారు. అందరు కూడా చాలా బాగా మంది చెప్తున్నారు, లైక్ ఇవ్వకుండా లైక్ ఇచ్చిన అంటున్నారు. ఇంకొకటి, అయ్యో నేను సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నాను అని అంటున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకు కనబడుతుంది, నాకైతే నా ఛానల్లో కనబడుతుంది ఎవరెవరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు, ఎవరెవరు అబద్ధం చెప్తున్నారు అనేది కనబడుతుంది. ఓకేనా? చేసుకోకుండా చేసుకున్నా అని చెప్తున్నారు, అలా మాత్రం చెప్పకండి. కొత్తగా యూట్యూబ్లో అనుభవం లేని వారికి చెప్తే వాళ్ళైతే నమ్ముతారు కావచ్చు కానీ, ఓకేనా? ఇంకోరు హైడ్లో ఉండి చూసినా అని, ఇంకోటి నేను ప్రతిరోజు వస్తున్నా లైక్ ఇస్తున్నా అని ఇవన్నీ చెప్తున్నారు. అదంతా వేస్ట్ ముద్ర. విఎన్పి డిస్ట్, విఎన్పి మీన్స్ అన్న మీరు ఎక్కడ ఉంటారు? I'm from Karimnagar. నేను వచ్చేసి కరీంనగర్ హెడ్ క్వార్టర్లో ఉంటున్నాను. విఎన్పి అంటే నాకైతే విఎన్పి is equal to ఏంది? విఎన్పిది ఎక్కడ అంటే విఎన్పి అంటే తెలంగాణనా? ఆహా, ఓకే, వనపర్తి, వనపర్తి వరంగల్ అన్నట్టుదా. 11 మంది చూస్తున్నారండి మన లైవ్ని వచ్చేసి 11 మంది అయితే చూస్తున్నారు. మీ పనులన్నీ వదిలిపెట్టుకొని మా లైవ్కి అయితే వచ్చినందుకు మీకు పేరు పేరున ధన్యవాదాలండి. మీ ఛానల్ ఉన్నట్టయితే మీకైతే నేను సపోర్ట్ చేస్తాను. నాకు చిన్న కామెంట్ పెట్టండి, వస్తా. ఓకేనా? 10 నెంబర్స్ అయితే ఉన్నారండి, 10 నెంబర్స్ అయితే ఉన్నారు. నాకు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు, నాతో కామెంట్ చేస్తూనే ఉన్నారు, నాకు లైక్ కూడా ఇస్తున్నారు. మన ఛానల్ పేరు వచ్చేసి AG CARS KARIMNAGAR. మళ్ళీ ఒకసారి చెప్తున్నా మీకు, AG CARS KARIMNAGAR మన ఛానల్లో తెలంగాణ వనపర్తి. ఓకే, అర్థమైంది నాకు. మాది వచ్చేసి కరీంనగర్, కరీంనగర్ హెడ్ క్వార్టర్. ఇది వచ్చేసి అంతా కరీంనగర్, జస్ట్ కోర్టు దగ్గరే, మాది రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. ఈ పక్కది అంతా రోడ్డే ఉంటుంది. కరీంనగర్. లేదు సిస్టర్, నేను అనేది ఏంటంటే చాలామంది అందరూ కూడా అబద్ధం ఆడుతున్నారు. మనం వాళ్ళని ఏం అనలేక, ఇప్పుడు వాళ్ళు సమయం తీరతలేదు, నాకు సమయం దొరకటం లేదు అన్నప్పుడు మీరు వీడియోస్ పెట్టద్దు, ఏమి చేయొద్దు. మీరు వీడియోస్ పెట్టుకుంటూ లైవ్ పెట్టుకుంటూ మేము వచ్చినప్పుడల్లా అన్న బాగున్నారు అనుకుంటూ మందలిస్తున్నారు. కానీ అయ్యో మనకు ఒకసారి కాకుండా ఒకసారన్నా మన లైవ్కి అయితే రావాలి కదా, అట్లా అట్లా అలా అందుకోసమని బాధ అనిపిస్తుంది. అయినా పర్వాలేదు, మనం వెళ్తూ ఉంటాం. మనకు మనం ఒక్కసారి కాకుండా 10 సార్లు వెళ్తే వాళ్ళకు ఒక్కసారి రావాలన్న ఆలోచన కూడా వస్తుంది కదా, అంతే. అందుకోసం వాళ్ళు ఎంత చిన్న ఛానల్ అయినా వాళ్ళు మనకు సపోర్ట్ చేసినా చేయకపోయినా నేనైతే వెళ్తాను, సపోర్ట్ చేస్తాను. ఓకేనా?
కానీ లైక్స్ మాత్రం మనకి ఒక్కటి తక్కువ కనిపిస్తాయి. అది కనిపిస్తాయి, తక్కువ కనిపిస్తాయి. కానీ నేను చేసిన అని చెప్పని చెప్తున్నారు అన్నట్టు. నేను చేసిన అని చెప్తున్నారు. ఒకటి నేను ప్రతిరోజు ఒక ఇద్దరు ముగ్గురు అంటున్నారు, నేను ప్రతిరోజు మీ లైవ్ చూస్తున్నా అంటే, మీరు లైవ్ చూసేది ఉంటే లైవ్ చూస్తున్నా అంటే మనం ఎడ్డి కాలం అయితే కాదు ఈ రోజులో. అందరు కూడా చదువుకున్న వాళ్ళే, యూట్యూబ్ గురించి దాదాపు తెలిసిన వాళ్ళే. ఓకేనా? నోటిఫికేషన్ రావట్లేదు అంటే సబ్స్క్రైబ్ చేసుకోలేదని అర్థం. సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కొడితే నేను ఇక్కడ అప్లోడ్ చేయగానే నీకు అక్కడ ఆటోమేటిక్గా నీకైతే నోటిఫికేషన్ వస్తుంది. అది ఎంత గుడ్డి వాడిని అడిగినా ఎంత చిన్నవాడిని అడిగినా కూడా ఆ విషయం అయితే చెప్తారు. కానీ వీళ్ళు అనేది ఏంటంటే నోటిఫికేషన్ రావట్లేదు. సరేలే వానికి మళ్ళీ మనం సమాధానం ఎందుకు చెప్పడం మనకు అవసరమే లేదు కానీ ఓకేనా. నోటిఫికేషన్ రాకుండా అనేది ఉండదు. యూట్యూబ్ అంటే చాలా పెద్ద సంస్థ అది. మనం ఇక్కడ నుంచి కాదు, అది ఇక్కడ బయట దేశం నుంచి ఆపరేటింగ్ జరుగుతుంది. మనమే ఇంత తెలివిగా మాట్లాడితే మనకంటే తెలివి పరులు వాళ్ళు. ఓకేనా? నువ్వు ఎక్కడ వీడియో తీసినావు, దాన్ని మిక్సింగ్ చేసినావా, దాన్ని ఏమైనా కల్పితాలు చేసినావా, అన్నీ కూడా గుర్తుపట్టేస్తుంది. ఎప్పుడైనా కానీ మీరు ఏ వీడియో పెట్టినా కానీ మీ సొంత వాయిస్తో పెట్టండి. సొంత వాయిస్తో పెడితే దానికి వచ్చేసి ఫుల్ 100%కి 100% మార్కులు అయితే వస్తాయి. అందరు కూడా ఫేస్ లైవ్ చేయకుండా వాటి ఏదో బొమ్మలను బయట ఎలా చూపిస్తున్నారు అలా మాత్రం చేయకండి. దానికి ఎక్కువగా రీచ్ ఉండదు, ఎక్కువ మార్క్స్ కూడా ఉండవు. ఓకేనా? చేసిన కాడికి హాఫ్ అన్ అవర్ కానివ్వండి, 20 నిమిషాలు కానివ్వండి, ఓకేనా, ఫేస్ లైవ్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఈ ఫేస్ లైవ్ చేయడం ఎందుకంటే చెప్తా వినండి. ఫేస్ లైవ్ చేయడం ఎందుకంటే మనకు వచ్చేసి ఏ కంటెంట్ లేదు కదా. ఏ కంటెంట్ అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, నాది వచ్చేసి కార్ల కంటెంట్. నేను ఏ కారు వీడియో అయినా పెట్టుకోవచ్చు, అదొక కంటెంట్ కార్ల గురించి అయితే. వంట చేసే వాళ్ళకు వంట, మిషన్ కుట్టే వాళ్ళకు మిషన్, కటింగ్ చేసే వాళ్ళకు కటింగ్, ఎంబ్రాయిడరీ వాళ్ళకు ఎంబ్రాయిడర్, ఏ పని చేసే వాళ్ళకు అది పెట్టుకుంటే కంటెంట్ దాని గురించి మనకు అసలు కంటెంట్ ఏమీ లేకనే లైవ్లో మనము ఇలా ముచ్చట్లు పెట్టడం అన్నట్టుగా. ఈ పెట్టిన ముచ్చట్లు కూడా 500, 600, 1000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నా కూడా వాళ్ళు వచ్చేసి ఫేస్ అనేది చూపించకుండా బయటకు ఫేస్ చూపిస్తేనే మన లైవ్కి వాళ్ళు రావట్లేదు. నువ్వు ఫేస్ చూపించకుండా లైవ్ చేస్తే మన లైవ్ కూడా వస్తారండి. ఇంకా స్కిప్ చేసేసి పైకి పోతే వందల లైవ్లు ఉన్నాయి. ఆహా లేదు అన్న, నేను చెప్పేది చదవండి అన్న. ఓకే, అవునన్నా, నోటిఫికేషన్ వస్తుంది సబ్ చేసుకుంటే, ఓకే కరెక్టే. అది టీ తాగారని గాయత్రి అంటున్నారు. ఓకే, లైక్స్ అయితే నీకు ఒక విధంగా చూపిస్తుంది, పక్క వాళ్ళకి వేరే రకంగా చూస్తుంది, ఇది నాకు తెలిసింది. ఓకే, వీళ్ళు అనేది నేను అనేది ఏంటంటే నోటిఫికేషన్ గురించి కానీ లైక్ చేసిన అంటే కానీ కామెంట్ చేసిన గురించి వాటి గురించి చెప్తున్నారు. అంటే మళ్ళీ ఒకటి లైవ్ చేసేటప్పుడు కూడా మనం దాదాపుగా టోటల్గా ఫేస్ కనబడేటట్టే పెట్టుకోండి. ఫేస్ కనబడేటట్టు పెట్టుకుంటేనే లైవ్కి వచ్చేసి మార్క్స్ అయితే 100 పడుతుంటాయి. అది నేను చెప్తున్నా కదా, మనకు ఏ కంటెంట్ లేకపోతేనే ఈ లైవ్ వీడియో చేస్తున్నాం. ఓకేనా? కంటెంట్ ఉన్నట్టయితే మనం లైవ్ వీడియో చేయాల్సిన పని కూడా లేదు. ఓకేనా? ఏదైనా కానీ ఇప్పుడు మనకు నేను చెప్తే కదా, ఏదైనా ఎంబ్రాయిడరీ కానీ, కంప్యూటర్ కానీ, మిషన్ కుట్టడం కానీ, కటింగ్ కానివ్వండి, కార్స్ కానివ్వండి, మెకానిక్స్ కానివ్వండి, ఓకేనా? ఎలాంటి వర్క్ ఉన్న వాళ్ళు అలాంటి చేస్తే అదొక కంటెంట్ కిందకైతే వస్తాయి. ప్రతిరోజు చూసినా దానికి సంబంధించిన కొంతమంది చాలామంది వచ్చేసి బిల్డింగ్ కట్టడానికి బిల్డింగ్ మెటీరియల్స్ వాటి గురించి అన్నిటి గురించి చెప్తున్నారు. అదొక కంటెంట్ అన్నట్టు. మనకు అలాంటివి ఏవి లేక మనం బయట తిరగక మనం లైవ్ అనేది పెట్టుకొని కూర్చుంటున్నాము. ఓకేనా? ఈ లైవ్ పెట్టేటప్పుడు కూడా ఫేస్ పెట్టకుండా బయటికి ఇలా అయితే చూపిస్తున్నారు. ఇలా చూపిస్తే మనకు వచ్చే ఇద్దరు ముగ్గురు సబ్స్క్రైబర్స్ చూసేవాళ్ళు కూడా ఒక్క నిమిషం చూస్తారు, పైకి అయితే వెళ్ళిపోతారు. ఓకేనా? అలా చేయకండి. దాదాపు ఫేస్ లైవ్ చేయడానికే ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా? 10 నిమిషాలైనా కానీ ఫేస్ లైవ్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా? చిన్న ఇన్ఫర్మేషన్ మీకు ఇది, కొంతమంది తెలియని వాళ్ళకు కూడా పెడుతూ. రీయూజ్డ్ కంటెంటే మీరు వీడియో పెట్టిన తర్వాత వైటీ స్టూడియోలో కానీ వైటీ లాగిన్లో కానీ ఒకసారి చెక్ చేసుకోవాలి ఎప్పుడు కానీ. ఓకేనా? మీరు పెట్టిన దానికి ఆ సాంగ్ అలౌట్ ఉందా లేదా, అది పర్మిషన్ ఉందా లేదా, దానికి.